ఉద్యోగరీత్యా ఎన్నో భావోద్వేగాల సన్నివేశాలు చాలా నేను ఫీల్ అయ్యాను, అనుభవించాను. కానీ వాటన్నిటినీ మించి అన్నిటినీ మించి నా ముప్పై రెండేళ్ల సర్వీస్లో నాకు ఎదురవునటువంటి ఎక్స్పీరియన్స్ ఒకటి ఈరోజు నాకు ఎదురైంది. ఎందుకంటే సార్ ఇందాకే అన్నారు, కొత్తగా సాహిత్యంలోకి అడుగు పెడుతున్నప్పుడు, కొత్తగా సమాజాన్ని చూస్తున్నప్పుడు ముగ్గురు మిత్రులు ఈరోజు ఒకరు మౌనశ్రీ మల్లిక్, రఘువీర్ ప్రతాప్. తొలి రోజుల్లో మేమంతా త్యాగరాజ గాన సభలో, రవీంద్ర భారతిలో ప్రేక్షకులుగా చివరి బెంచీలు ఎక్కడో కూర్చోవడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి మహానుభావులు తారసపడ్డప్పుడు నమస్కారం పెట్టు. అప్పటికి మేమెవరో వాళ్ళకి తెలియదు కదా. అలా అక్కడి నుంచి ఈరోజు ఆ ముగ్గురే ఈరోజు సాక్షాత్తు ఆ సారు పక్కన కూర్చోవడం మా పూర్వజన్మ సుకృతం. ఇది యాదృచ్ఛికంగా జరగలేదు, దాని వెనక చాలా శ్రమ ఉంది. ఎవరి రంగంలో వాళ్ళు ప్రయత్నించినా ఎవరికి వాళ్ళు కష్టపడితే అయిపోవచ్చు. చాలామంది సార్ ఒకటి నన్ను ఏమడుగుతారు, రమణాచారి సార్ బాగా తెలుసా మీకు? చాలామంది నన్ను అడిగే ప్రశ్న అంటే రమణాచారి గారు బాగా తెలుసా కాదు, రమణాచారి గారి గురించి నాకు చాలా బాగా తెలుసు, ఎంత గొప్ప వ్యక్తి అని. అది కొంచెం మార్చుకోవాలి. సారు బాగా తెలుసు కాదు, సారు గొప్పతనం బాగా తెలుసు నాకు. అది వారి గురించి నేను ఒక చిన్న పోయం సార్ మీకు చాలా సభలో నేను చెప్తుంటా. కరెక్ట్గా స్వర్గీయ ఓలేటి వెంకటరామ శాస్త్రి తన ఉపాయనం అన్న గ్రంథంలో ఒక పోయం రాశాడు సార్. అది సారు అతికినట్టు సరిపోయింది. నా హృదయ పాత్రంబులో నేమియున్నదో గాని, నా హృదయ పాత్రంబులో నేమియున్నదో గాని పొరలుచున్నవి మిమ్ము తలచినప్పుడు, నా మనఫలకమందేమియున్నదో గాని మ్రోగుచున్నవి మిమ్ము మ్రొక్కినప్పుడు.
ఆ. అవును.
ఇది ఖచ్చితంగా మిమ్మల్ని మొక్కుతుంటే నాకు ఆ ఫీలింగే కలిగింది సార్. అమ్మను మేము మొక్కుతుంటే ఆ ఎప్పుడో ఓలేటి ఆయన రాసినప్పటి పద్యం నా మనసులో ఎప్పుడు తిరగాడుతుంది సార్. అంత గొప్ప వ్యక్తి ఈరోజు నా పుస్తకాన్ని అంకితం తీసుకోవడం నా పూర్వజన్మ సుకృతం. ఇందాకే అందరూ అన్నారు, ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటంటే స్పందనగా నేను పిలిస్తే నా మీద అభిమానంతో వచ్చినటువంటి అతిథులు, ఇక్కడ ఉన్నటువంటి నా బంధువులు, ఆత్మ బంధువులు అందరినీ పేరు పేరున తలుచుకోవడం తప్ప అంకితం తీసుకున్న వ్యక్తి నా పూర్వజన్మ, ఇందాకే చెప్పాను సారుకు నేను పుస్తకం ఇవ్వడం అనేది నా పూర్వజన్మ సుకృతం. అది ఎప్పుడో పోతనకు దక్కింది, తర్వాత వెంకటదాసు దక్కిందని నేను అనుకుంటున్నా సార్. ఆనాడు ఆ పోతనకు దక్కింది, ఈరోజు దాసుకు దక్కింది. ఈరోజు ముఖ్య అతిథిగా నేను అత్యంత ఆత్మీయంగా పిలిస్తే వచ్చినటువంటి గౌరీశంకర్ గారికి, వారు నిజంగా మా జన్మ ధన్యమైంది సార్. ఈ సభకు కీలకోపన్యాసం ఈరోజు ఈ ఈరోజు సబ్ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈవెంట్ మా చరిత్రలో ప్రతి పేజీలో ఉంటుంది సార్.
కీలకోపన్యాసం కీలకోపన్యాసం ఇచ్చారు.
మా డైరీలలో ప్రతి ఒక్కరు, ఇప్పటి తరంలో ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరి డైరీలలో ఈ పేజీ కేటాయించబడుతుంది.
మీ ఆయన పెద్ద వ్యాఖ్యాతమ్మా.
అలాగే
చాలా డీప్గా
యక్ష వ్యాఖ్యాత, మేమందరం అభిమానించే వ్యాఖ్యాత.
స- సభాధ్యక్షులుగా సభాధ్యక్షులుగా నేను ఎప్పుడు దాస్యం సేనాధిపతి గారిని గురుతుల్యులు సార్.
మీరు దాసు, వారు దాస్యం.
దాస్యం దాస్యం సార్. నిజంగా
మీకు పేరుకు చివర ఉంది, మీకు పేరు ముందు ఉంది.
ముందుంది. ఏదైనా సార్ మీరు అభిమానంతో ఎంతో దూరం నుంచి- అయితే మీరు రావడానికి సార్ ఏదో ప్రోగ్రామ్ ఉన్నది సార్, ఆల్రెడీ ఫిక్స్డ్, అది అయిపోయింది. దాన్ని క్యాన్సిల్ చేసుకొని రావడం నా మీద ఉన్నటువంటి అభిమానం. మీరే సభలో ఇందాక అన్నారు దాసు అభిమానంతోనే ఇంతమంది వచ్చారు అని.
చెప్పారు.
ఇదే సార్ మిమ్మల్ని కట్టేసిన అభిమానం వీళ్ళందరినీ కట్టేసింది. సేమ్ అదే అభిమానం. అలా ప్రేమ ప్రేమ చిగురింది. సుబ్బారావు గారు, సుబ్బారావు నా ఆరో ప్రాణం సార్. సుబ్బారావును దాసును సపరేట్గా చూడలేరు ఎవరు, ఇద్దరు ప్రాణంగా ప్రాణం.
ప్రాణంగాని ప్రాణం.
పెద్దూరి పెద్దూరి వేరు వేరు.
సుబ్బారావు వేరు వేరు గారని సాక్షాత్తు జయలక్ష్మి గారు అన్నారు. నేనంటే సార్ అన్నమాట, జయలక్ష్మి గారు అన్నారు, వాళ్ళిద్దరు వేరు వేరు కాదు. అట్లాగే మిత్రుడు రఘువీర్ ప్రతాప్, నేను ఇందాకే చెప్పాను, మా ఎక్కడ ఊరైందో మా ఊరని ఆయన అన్నారు, కానీ మా ఊరే కాదు సార్, నా మనసులో స్థానం కూడా ఉంది అతనికి. ఊరు ఊరిలో స్థానం చాలామందికి ఉంటుంది, ఊరి స్థానం ఇంకా నాతో పాటు చాలామంది ఉండొచ్చు, కానీ మనసులో స్థానం ఏర్పరచుకోవడం గొప్ప విషయం. రాధాకుసుమ గారు, ఆమెతో కలిసి నేను ప్రయాణం చేశాను సార్ కవి సమ్మేళనం. తొలి రోజు నేను చేస్తున్నప్పుడు కవి సమ్మేళనం నాకు ఆమె వచ్చేది, సార్ నీ నీలాగా చేయగలుగుతా సార్ సార్ కవి సమ్మేళనం నా జన్మధన్యం. ఈరోజు సహస్ర కవి సమ్మేళనాలు చేసిన వ్యక్తిగా చరిత్ర లిఖించబోతుంది త్వరలో రాధాకుసుమ గారు. అలాగే మౌనశ్రీ మల్లి, మౌనశ్రీ మల్లి గురించి చెప్పడానికి ప్రత్యేక నేను ఎప్పుడూ సరదాగా అంటుంటా సార్, రాఘవేంద్రుని దృష్టిలో పడ్డ యువ కవీంద్రుడని. ఆ ఒక్క మాట చాలు.
బాగుంది, చాలు.
అలాగే రాఘవరెడ్డి ఇందాక అద్భుతమైనటువంటి వర్డ్ మిత్రుడు అన్నాడు, జీ తీసేస్తే జీ తీసేస్తే
వి
వీర రాఘవరెడ్డి,
వివి గుర్తొస్తుంది, వి నుంచి
వి
వీర
స్టార్ట్ అవుతుంది, వీరరాఘవరెడ్డి అని.
విఆర్ అలాగే ఉంది. బాగుంది.
వీరరాఘవరెడ్డి కాదు,
వీరరాఘవరెడ్డి.
మీరు అలాగే ఉంది.
అదొక్కటే కాదు సార్, రాఘవరెడ్డి ప్రేమించే వ్యక్తి, ప్రేమ ప్రేమను పంచుకునే గురువు గారు ఏమో భక్తి భయం ఉండేది మాకు, ఈయన మీద ఆప్యాయత అనురాగాలు, ఇది తేడా కొంచెం మారింది సార్.
అవును,
అది మరి అలాంటి గొప్ప వ్యక్తి రాఘవరెడ్డి గారు. వంశీ రామరాజు గారు, రామరాజు గారితో అనుబంధం అంతకుముందు లేదు, కానీ వారి సంస్థ ప్రపంచ సింగిల్ పేజీ కథలో పోటీ పెట్టినప్పుడు నేను పాల్గొన్నా సార్, కథకుడిగా బహుమతి వచ్చింది. అందులో బహుమతి వంశీ సంస్థ నుంచి బహుమతి అందుకోవడం గొప్ప గౌరవంగా రచయితలు ఫీల్ అవుతుంటారు.
గొప్ప గౌరవం.
సో అలా వారి చేతి నుంచి ఆ రోజు అందుకోవడం నా పూర్వజన్మ సుకృతం. ఇలాగే ఈ సభలో సార్ మా సిస్టరు అనురాధాదేవి, అయితే ఇక్కడ ఒక్క సిస్టర్ లేదు సార్ నాకు ఇప్పుడు, మా సిస్టర్ అని మీకు పరిచయం చేసే కానీ మహేంద్ర అశ్విత నుంచి వచ్చిన సిస్టర్స్ చాలామంది ఆమెతో పాటు అందరూ నా సోదరి మంది.
మా కమ్యూనిటీ తెచ్చిన అక్కడ.
ఒక్కసారి లేచిన వాడనమ్మా, వీళ్ళందరూ మా సిస్టర్.